ఇప్పటికే హౌస్ లోపల వరుసగా 7 మంది అమ్మాయిలు ఎలిమినేట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు 8వ బాటలో శోభా శెట్టి ఉండాలని నెటిజన్స్ విపరీతంగా కోరుకున్నారు. ఇక ఓటింగ్ పోల్లో సైతం శోభా శెట్టి అయితే హైయెస్ట్ ఓటింగ్లో కనిపించేసింది. వీకెండ్లో నాగార్జున వచ్చి రాగానే శోభా ప్రవర్తనపై విరుచుకుపడ్డారు. ఎర్రగడ్డకి పోతల్లి అన్న బోలా మాటలకి అంత విరుచుకుపడ్డావు, నువ్వెలా ఎవరిని మెంటల్ అనగలిగావు అంటూ శోభాకి ఇచ్చి పడేయడం జరిగింది. అయితే శోభా శెట్టిని చూసుకున్నట్లు అయితే వైల్డ్ కార్డ్ ద్వారా కంటెస్టెంట్స్ వచ్చినప్పటి నుండి తనలో మరో యాంగిల్ కనిపిస్తుంది. బిగ్ బాస్ సామ్రాజ్యమే నాది అన్నట్లుగా ప్రవర్తించడం, శోభా శెట్టిలో సీరియల్ యాక్టర్ అయిన మౌనిత ఎంటర్ అయిపోవడం వంటివి ఎన్నో యాంగిళ్ళు మనం చూస్తూ వచ్చేస్తాం. ఇక బోలా శోభా శెట్టి కాంబినేషన్ ఆడియన్స్ ఎంత ఎంటర్టైన్మెంట్గా తీసుకున్నప్పటికీ శోభా యాటిట్యూడ్ లెవెల్స్ని ఏమాత్రం ఇష్టపడడం లేదు. తను ఎలిమినేట్ అయితే బాగుంటుంది అంటూ నెటిజన్స్ అయితే బాగా ఊహించుకుంటూ వస్తున్నారు. ఇందులో సందర్భంగానే స్టేజ్ పైకి ఎవరొచ్చినా ఒక్కసారిగా అది శోభా శెట్టియే కావాలి అని ఆడియన్స్ సైతమే కాదు హౌస్మేట్స్లో కొంతమంది కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి శోభ ఎలిమినేట్ అయితే మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి.